బాలికలు స్వేచ్ఛగా ఎదిగేలా వారి హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా సోమవారం నాడు ఒంగోలులో ప్రభుత్వ ఆసుపత్రి నుంచి నెల్లూరు బస్టాండు సెంటర్ వరకు నిర్వహించిన క్యాండిల్ ర్యాలీని ఆమె ప్రారంభించారు.
స్త్రీలను గౌరవించడం దేశానికే గర్వకారణం. బాల్య వివాహాలను నిరోధించడం మన బాధ్యత. ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు అవనికే వెలుగు, అవనికే వెలుగు. ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు అవనికే వెలుగు, అవనికే వెలుగు. ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు అవనికే వెలుగు, అవనికే వెలుగు. బాల్య వివాహాలు స్త్రీలను గౌరవించడం దేశానికే గర్వకారణం. బాల్య వివాహాలను నిరోధించడం మన బాధ్యత.
ఓకే, అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మహిళా వారోత్సవాలు మనం ప్రకాశం జిల్లాలో మార్చ్ 1 ఆన్వర్డ్స్ జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ప్రతిరోజు కూడా ఒక యాక్టివిటీ ప్లాన్ చేసుకుంటూ జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు రిమ్స్ ఒంగోలు నుంచి క్యాండిల్ లైట్ మార్చ్ దాదాపు ఒక 1000 విమెన్ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో దీంట్లో ఈరోజు థీమ్ ఏంటంటే, మన జిల్లాలో ఎక్కువ చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి కాబట్టి చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ ప్రకాశం అన్న థీమ్ పెట్టుకుని దాని రిలేటెడ్ చైల్డ్ మ్యారేజ్ని అందరూ కూడా స్టాప్ చేయాలి, దానికి ప్రజల మధ్యలో ఒక అవగాహన కల్పించడానికి ఇప్పుడు క్యాండిల్ లైట్ మార్చ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మార్చ్ 8 దాకా ప్రతిరోజు కూడా ఒక ప్రోగ్రామ్ మనం అరేంజ్ చేసి జరుపుకుంటున్నాము.